మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని పద్మశాలి సంఘం అధ్యక్ష ఎన్నికలు జూన్ పదిహేను ఆదివారం రోజున మందమర్రి పట్టణంలోని పద్మశాలి భవనంలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు నిర్వహించనున్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, యువతకు ఈసారి అవకాశం ఇవ్వాలని, అభివృద్ధి పథాన నడిపించే నాయకుడిని మనం ఎన్నుకోవాలని పద్మశాలి సంఘం అధ్యక్ష బరిలో నిలిచిన బత్తుల సతీష్ బాబు అనుచరులు కోరుకుంటున్నారు. ప్రచారంలో జోరుగా దూసుకువెళ్తూ తాను చేయబోయే అభివృద్ధి పథకాలను వివరిస్తూ ఆ అభివృద్ధి పథకాలనే తన గెలుపుగా మలుచుకున్న యువ నాయకుడు మా సతీష్ అంటూ చెబుతున్నారు. ఎవరి నోట విన్నా రెండో నెంబర్కి మా ఓటు, మా కుల దైవం మార్కండేయ స్వామి గుర్తుకే మా ఓటు అంటూ నినాదాలు చేశారు. చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని బస్సులలో ప్రచారంలో తిరిగి సతీష్ బృందం గెలుపు ధీమగా ఉన్నారు. వారు మాట్లాడుతూ ఈసారి యువ నాయకుడికి అభివృద్ధి చేసే వారికి ఓటు వేస్తామని, సతీష్ మేనిఫెస్టో చాలా అద్భుతంగా ఉందని, యువతి యువకులకు వివాహ వేదికలు ఏర్పాటు చేయడం, పద్మశాలి కుల దైవం మార్కండేయ స్వామి గుడి నిర్మాణానికి సహాయం చేస్తాననడం, ప్రతి ఒక్క కుల బంధువునికి ఐడెంటిటీ కార్డు ఇస్తా అనడం, సంఘ అభివృద్ధికి నిధులు సేకరిస్తా అనడం, ఇలా వారు చెప్పిన ప్రతి హామీలు బాగున్నాయని ప్రచారంలో వాటి గురించి వివరిస్తుంటే సంఘ సభ్యులు రెండో నెంబర్కే మా ఓటు అంటూ ముందుకు వస్తున్నారని తెలిపారు. ప్రతి ఒక్క పద్మశాలి కుల సభ్యుడు తమ ఓటు హక్కు వినియోగించుకుని నూతన ఒరవడికి సృష్టించాలని, అభివృద్ధి పదానికే మరో ఓటు వేయాలని బత్తుల సతీష్ బాబుకే ఓటు వేసి గెలిపిద్దామని అన్నారు.
జై మార్కండేయ, జై పద్మశాలి. మందమర్రి పట్టణ పద్మశాలి సంఘం ఎన్నికల బరిలో నేను నిలబడ్డాను. బత్తుల సతీష్, సీరియల్ నెంబర్ రెండు, మార్కండేయ స్వామి గుర్తు. ఎన్నికల ప్రచారం ముగింపు సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, మార్పు తీసుకొద్దాం. సంఘం పూర్తిగా వెనుకబడి ఉంది. చాలా గ్రామాలలో, చాలా ఊళ్ళలలో ఎంతో అభివృద్ధి చెందాయి మన సంఘాలు. పద్మశాలి సంఘాలు అంటే చాలా పేరుగాంచినాయి. మందమర్రి పట్టణం పూర్తి వెనుకబడిపోయింది. పట్టణంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి తీసుకురావడానికి నేను ముందుకొచ్చాను. నాకు ఓటు వేసి మేము మీరు గెలిపించగలని ప్రార్థిస్తున్నాను. సంఘంలో మేము గెలిస్తే పద్మశాలి వంశవృక్షం ప్రతి ఇంటికి అందిస్తాము, ఐడి కార్డులు అందిస్తాము. ప్రతి ఒక్క కుటుంబ సభ్యునికి మేము వంశవృక్షం కానీ, ఐడి కార్డులు కానీ, వివాహ పరిచయ వేదిక కానీ, సంఘ అభివృద్ధి కొరకు పూర్తి స్థాయిలో ఆర్థిక వనరులు ప్రభుత్వం చేత కానీ పట్టుకొస్తాము. మార్కండేయ స్వామి గుడి నిర్మాణం చేపడతాము. మహిళలకు ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి వారికి కుట్టు శిక్షణ కేంద్రం, బ్యూటీషియన్ కోర్సులు, పలు విధమైన కోర్సులు అందజేస్తామని తెలియజేస్తున్నాము. నాకు ఓటేసి గెలిపించగలని ప్రార్థిస్తున్నాము. జై మార్కండేయ, జై పద్మశాలి.
జై పద్మశాలి.